జగిత్యాల జిల్లా కేంద్రంలోని తెలంగాణ భవనంలో కోరుట్ల MLA సంజయ్ విలేకరుల సమావేశం ఏర్పాటు చేసి కోరుట్ల MLA సంజయ్ మాట్లాడుతూ రాష్ట్రానికి ఓ రియల్ ఎస్టేట్ బ్రోకర్ ముఖ్యమంత్రి అని అన్నాడు. రేవంత్ రెడ్డి వల్ల హైదరాబాద్లో రియల్ ఎస్టేట్ కుప్పకూలిందని, హైదరాబాద్లో పరిశ్రమలు ఉన్న భూములను రియల్ ఎస్టేట్ భూములుగా మార్చి 5 లక్షల కోట్ల ప్రజల సొమ్మును ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కుటుంబం దోచుకుందని అన్నారు. కాంగ్రెస్ పార్టీ అంటేనే కాంగ్రెస్ అని అన్నారు. పరిశ్రమలకు సంబంధించి 10,000 ఎకరాల భూములను రేవంత్ రెడ్డి ప్రభుత్వం దోచుకుంటుందని, మంత్రి లక్ష్మణ్ తెలంగాణ భూములను కాపాడుకోవాల్సిన బాధ్యత మీపైన ఉందని అన్నారు. మంత్రి మీరు డిస్ట్రాక్ట్ కావద్దు, 5 లక్షల కోట్ల స్కామ్ వ్యవహారంపై పార్టీలకు అతీతంగా నాయకులు స్పందించాలని కోరారు.
తర్వాత కాంగ్రెస్ పార్టీ ఉండకూడదని చెప్పేసి వారికి ఆ రోజే ముందు చూపు ఉండింది, ఆ రోజే ముందు చూపు ఉండింది. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ కానీ కొనసాగితే ఆ పార్టీ ఏం చేస్తుందంటే దేశాన్ని మొత్తం దోచుకు తింటది అని ముందు చూపు ఉండగాబట్టే ఆ రోజే మహాత్మా గాంధీ గారు ఈ కాంగ్రెస్ పార్టీ స్వాతంత్రం వచ్చిన తర్వాత ఈ పార్టీ అక్కర్లేదు, పార్టీని మనం తీసేయాలని చెప్పేసి ఆ రోజు చెప్పిండ్రు. మనకు స్వాతంత్రం వచ్చి ఇన్నేళ్ళైంది, ఇప్పటికి దగ్గర దగ్గర 78 ఏళ్ళైంది. ఇప్పటి వరకు మేము చిన్నప్పటి నుంచి వింటా ఉన్నాం ఏంటంటే కాంగ్రెస్ అంటే స్కామ్గ్రెస్, కాంగ్రెస్ అంటే స్కామ్గ్రెస్. స్కాములకు పెట్టిన నా పార్టీ పేరు ఏదన్నా ఉంది అంటే కాంగ్రెస్ పార్టీ. దేశాన్ని గత స్వాతంత్రం వచ్చిన నుంచి అంతకుముందు బ్రిటిష్ వాళ్ళు దోచుకుంటే, దేశంలో స్వాతంత్రం వచ్చిన తర్వాత ఈ కాంగ్రెస్ పార్టీ దోచుకుంటూనే ఉన్నది. చిన్నప్పటి నుంచి బోఫోర్స్ స్కామ్లు, ఫర్టిలైజర్ స్కామ్లు, స్కాముల మీద స్కాములు ఏమైనా విన్నామంటే కాంగ్రెస్ పార్టీ. అలాంటి కాంగ్రెస్ పార్టీ ఇవాళ 2 ఏళ్ల ముందు రాష్ట్రంలో అధికారంలోకి వచ్చింది. మళ్ళీ తెలంగాణ వచ్చిన తర్వాత ఇన్నేళ్ళు తెలంగాణని కాకుండా చేసినారా పార్టీ, ఫైనల్లీ తెలంగాణ వచ్చినాక 10 ఏళ్ల తర్వాత ఇవాళ అధికారంలోకి వచ్చింది కాంగ్రెస్ పార్టీ. 2 ఏళ్ళు కాంగ్రెస్ పార్టీ ఏం చేసిందంటే రోజు పొద్దున మీడియాని ప్రజల్ని డిస్ట్రాక్షన్. పొద్దున్న లేవగానే కేసీఆర్ గారు తిట్టాలి, కాళేశ్వరం అనాలి, ఫోన్ ట్యాపింగ్ అనాలి, లేకపోతే ఫార్ములా ఈ స్కామ్ అనాలి అనుకుంటూ ప్రజల మైండ్ని డిస్ట్రాక్షన్ చేసుకుంటూ కింద ఏం చేస్తా ఉన్నారు అంటే రియల్ ఎస్టేట్ బ్రోకర్ ఒకతను ముఖ్యమంత్రి అండి రాష్ట్రానికి. ఏం చేస్తా ఉన్నాడంటే రోజు మన తెలంగాణ రాష్ట్రంలో ఉన్న భూముల్ని అమ్ముకుంటా ఉన్నాడు. ఎన్ని భూములు అమ్మినాడంటే అమ్మనికి పెట్టినాడంటే మీ అందరికి తెలుసు.
మొన్నటి వరకు కంచగచ్చిబౌలిలో హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ 400 ఎకరాలు, అంటే అక్కడ ఎకరం భూమి దగ్గర దగ్గర 100 కోట్ల రూపాయలు ఉంటుంది. మొన్న హెచ్సియు అంటే మీకు తెలుసు కదా, హైటెక్ సిటీ, దాని పక్కనే గచ్చిబౌలిలో మెయిన్ పక్కనే, అక్కడ ఎకరం భూమి దగ్గర దగ్గర 100 కోట్లు 100 కోట్లు పైబడి ఉంటుంది. అంటే అదొక 40,000 కోట్ల స్కామ్. ఆ తర్వాత రాష్ట్రంలో ఉన్న యువకులందరికీ ఉద్యోగాలు రావాలి, మంచి ఉద్యోగాలు రావాలి అని చెప్పి ఫార్మాసిటీ అని పెద్ద ఇండస్ట్రియల్ పార్క్ 14,000 ఎకరాలలో దేశంలోనే అతిపెద్ద ఫార్మా పార్క్ హైదరాబాద్ బయట ఆ రోజు కేసీఆర్ గారి ప్రభుత్వంలో కేటీఆర్ గారు ఇండస్ట్రియల్ మంత్రి గారు కలిసి ప్లాన్ చేసుకొని 14,000 ఎకరాలు ఎక్వైర్ చేసి అక్కడ పెడితే దాన్ని వాళ్ళ ఫ్యూచర్ సిటీ అని చెప్పి ఆ 14,000 ఎకరాలని అమ్ముకుంటా ఉన్నాడు. మొన్నగాక మొన్న మీరందరూ చూసినారు, హైదరాబాద్లో ఎల్ఎన్టీ సంస్థ నడిపిస్తా ఉన్న మెట్రోని 11,000 కోట్ల అప్పున్న మెట్రో లైన్ని ప్రభుత్వం అధీనంలో తీసుకున్నాడు. అంటే ఆ 11,000 కోట్ల భారం కూడా ప్రజల మీద పడతా ఉంది. ఎందుకు తీసుకున్నాడు తెలుసా 11,000 కోట్ల భారం? మెట్రోకి 280 ఎకరాలు సిటీ మధ్యలో జాగుంది. ఏది? హైదరాబాద్ మెట్రోకి 280 ఎకరాల సిటీ మధ్యలో, హైదరాబాద్ మధ్యలో, ఎందుకంటే మెట్రో అంతా పోయేది హైదరాబాద్ మధ్యలో పోతుంది కదా, 280 ఎకరాలు ఆ మెట్రో కోసము అలాట్ చేసిన ల్యాండ్ అంతా ఉంది. 11,000 కోట్ల ప్రజల మీద భారం పడ్డా, రాష్ట్ర ఖజానాకు లోటైనా, కేవలం ఆ ఒక రియల్ ఎస్టేట్ నాయకుడు రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయితే ఏమవుద్దంటే ఆ 280 ఎకరాల మీద ఆయన కన్నుబడ్డది. దానికోసము హైదరాబాద్ మెట్రోని రాష్ట్ర అధీనంలో తీసుకొని 11,000 కోట్ల భారం ప్రజల మీద పడేసింది. 400 ఎకరాలు కంచగచ్చిబౌలిలో, ఈ 14,000 ఎకరాలు ఫార్మాసిటీవి, ఈ 280 ఎకరాలు మెట్రోవి, ఇవన్నీ అయిపోయినాక ఇప్పుడు మీరు అంటే మీరు చరిత్రలో కనీవిని ఎరగని 5 లక్షల కోట్ల స్కామ్. అంటే మీరు నిజంగా చెప్తున్నాను, మీరు వినరు కూడా వినుండరు. కాంగ్రెస్ పార్టీ వాళ్ళు, వీళ్ళ తాతలు, వీళ్ళ ముత్తాతలు, కాంగ్రెస్ తాతలు అందరు చాలా స్కాములు చేసినా రేవంత్ రెడ్డికి మాత్రం ఒక స్టేజ్కి వెళ్ళిపోయినాడు. అంటే కనీ